Dear faith partners, greetings in the name of our Lord Jesus Christ. ఈరోజు ఒక ఆలోచన చేద్దాం. ప్రతి మనిషి జీవితంలో కూడా దుఃఖము, ఏడ్పు ఇలాంటివి ఉంటా ఉంటాయి. ఇవి ఒక సైకలాజికల్ ఎమోషన్స్ అంటామో లేకపోతే భావోద్వేగంతో వచ్చాయంటామో తెలియదు, కానీ ముఖ్యంగా ఏడుపు అనేది, దుఃఖం అనేది ఒక మనిషి యొక్క, మనం ఎవరైనా ఒకళ్ళు అభ్యున్నతగా అభ్యున్నంగా ఉంటే, లేకపోతే ఒక ఉన్నతంగా ఉంటే, ఒకళ్ళు మంచిగా అభివృద్ధి సాధిస్తే, ఒకళ్ళు మంచిగా గొప్పవారుగా మారుతుంటే వాళ్ళని చూసి ఏడవటం, వాళ్ళని చూసి దుఃఖపడటం మానవ సహజంగా మారిపోయింది. ఒక మనిషి ప్రాస్పారిటీని చూసి మెచ్చుకునే మనసు చాలామందికి ఉండట్లేదు. ముఖ్యంగా క్రైస్తవుల్లో కూడా ఈ జాడ్యం ఉంది. ప్రతి మనిషి యొక్క ఉన్నతిని కోరుకోవాలి, ప్రతి మనిషి యొక్క అభ్యున్నతిని కోరుకోవాలి. వారు ఎదుగుతుంటే, లేకపోతే వాళ్ళు గొప్పవాళ్ళుగా మారుతుంటే, వాళ్ళు ప్రాస్పారిటీగా మారుతుంటే, వాళ్ళు అభివృద్ధి చెందుతుంటే మనం సంతోషపడాలి. బైబిల్ గ్రంథంలో కూడా కొంతమంది ఇలా ఏడ్చారు. నెహెమ్యా గ్రంథంలో రెండో అధ్యాయం పదో వచనంలో, నెహెమ్యా గ్రంథం రెండో అధ్యాయము పదో వచనంలో, హోరోనీయుడైన సన్బలట్లును అమ్మోనీయుడైన టోబియాను దాసుడును ఇశ్రాయేలులకు క్షేమము కలుగుజేయు ఒకడు వచ్చినని విని బహుగా దుఃఖపడాడు. ఇశ్రాయేలుకి క్షేమం కలుగుతుంది అని, లేకపోతే క్షేమం కలిగించేవాడు ఒక ఆయన వచ్చాడని చెప్పి దుఃఖపడ్డారు వాళ్ళు. అంటే ఒక మనిషి యొక్క క్షేమాన్ని, ఒక ఒక జాతి క్షేమాన్ని తట్టుకోలేని వారిగా ఉన్నారు ఇక్కడ. మనం మన మనం కూడా చాలాసార్లు ఇలాగే ఉంటాం. ఒకళ్ళ యొక్క క్షేమాన్ని, ఒకళ్ళు దుఃఖపడుతుంటే సంతోషించేవారుగా ఉంటాం, కానీ ఒకళ్ళు క్షేమంగా ఆనందంగా ఉంటే మనం తట్టుకోలేని వారుగా ఉంటాం. అది అది క్రైస్తవ లక్షణం కాదు, క్రీస్తును పోలిన జీవితం కాదు అది. లే ఇంకొకళ్ళు ఇంకొకసారి ఏడ్చుతున్నారు. సంఖ్యాకాండంలో సంఖ్యాకాండం పదకొండో అధ్యాయంలో పదకొండు నాలుగులో వారు మధ్యనున్న మిశ్రిత జనము మాంసాపేక్ష అధికముగా కనపరచగా ఇశ్రాయేలీయులను మరలా ఏడ్చి, మరలా ఏడ్చి అంటే ఇంతకుముందు ఒకసారి ఏడ్చారు, మళ్ళీ ఏడ్చారు. దేనికోసం ఏడ్చారు? మాకెవరు మాంసము పెట్టెదరు, దానికోసం ఏడ్చారు. తిండి కోసం ఏడుస్తున్నారు, మాంసం కోసం ఏడుస్తున్నారు. మన ఏడుపు దేని కొరకు ఏడుస్తున్నాం, దేని కొరకు మనం ఏడవాలి అనేది ఒక ప్రశ్నగా మిగిలిపోతుంది. మాంసమును గూర్చిన ఏడుపు, ఆ ఏడుపు ఎక్కడ దాకా వెళ్ళిందంటే, జనులు తమ తమ పదకొండు పదో వచనంలో ఏమంటున్నాడంటే, జనులు తమ తమ కుటుంబములలో ఎవరి గుడారము ద్వారమునొద్ద వారు ఏడవగా మోషే వినెను. యెహోవా కోపము బహుగా రగులుకొనెను, వారు ఏడ్చుట మోషే దృష్టికి చెడ్డదిగా నుండెను. మన ఏడుపు మనుషుల దృష్టికి చెడ్డదిగా అయిపోతుంది, దేవుని దృష్టికి చెడ్డగా అయిపోతుంది. ఈ ఏడుపు ఏంటంటే కోపము, యెహోవా కోపము బహుగా రగులుకొనెను. ఇలా ఏడుపు యెహోవాకి జాలి పుట్టించలేదు, కానీ బహుగా కోపం పుట్టించింది. చాలాసార్లు మనం ఏడ్చేది ఎదుటి వాళ్ళ సింపతిని కోరుకుంటానికి ఏడుస్తాం, ఎదుటి వాళ్ళ అటెన్షన్ కోరుకుంటానికి ఏడుస్తాం. కానీ ఇక్కడ దేవుని యొక్క అటెన్షన్ వీళ్ళు ఇంకో రకంగా దేవుని అటెన్షన్ కోరుకుంటున్నారు. దాన్ని బట్టి యెహోవా కోపము బహుగా రగులుకొనెను. అంతేకాదు, వారు ఏడ్చుట మోషే దృష్టికిని చెడ్డదిగా నుండెను. ఏడుపు యొక్క స్థితి, దేనికోసం ఏడవాలి, ఎందుకోసం ఏడవాలి అనేది కూడా ఇశ్రాయేలుకి అర్థం కా అర్థం కాకుండా అయిపోయింది. కొంతమంది ఏడుస్తారు. సామెతల గ్రంథం ఇరవై మూడో అధ్యాయంలో ఇరవై మూడు ఇరవై తొమ్మిదిలో ఎవరికి శ్రమ, ఎవరికి దుఃఖము, ఎవరికి జగడములు, ఎవరికి చింత, ఎవరికి హేతువు లేని గాయములు, ఎవరికి మందదృష్టి, ద్రాక్షారసముతో పొద్దుపుచ్చు వారికే కదా. ఈ మధ్యన ఎక్కడ చూసినా త్రాగుబోతులు ఎక్కువైపోతున్నారు. అది కల్తీ మద్యమైనా మంచి మంచి మద్యమైనా తాగుతూనే ఉంటున్నారు. తన సంపాదన అంతా వాళ్ళు కష్టపడి పగలంతా కష్టపడి సంపాదించిందంతా ఆ మద్యపు దుకాణం దగ్గర బారులు తిరగటానికి వారి సమయాన్ని వారి డబ్బును ఖర్చు పెట్టుకునేవారు. తాగేది విషమో లేకపోతే తాగేది మద్యమో విషమో తెలియని పరిస్థితుల్లో కూడా ఈ రోజుల్లో వాళ్ళు తాగుతూనే ఉన్నారు. ఎవరైతే మోతాదు మించి తాగితే వాడు అప్పుడే ఏడుస్తాడో, వాడు అప్పుడే నవ్వుతాడు. వాడు ఎందుకు ఏడుస్తాడో తెలియదు, వాడు ఎందుకు నవ్వుతాడో తెలియదు, వాడు ఎందుకు సంతోషిస్తాడో తెలియదు. ఆడి సంతోషానికి కారణం ఉండదు, వాడి దుఃఖానికి కూడా కారణం ఉండదు.
వాడిలో ఉన్న మద్యము వాడిని అలా అలా ఏడిపిస్తూ ఉంటుంది. వాడిలో ఉన్న మద్యం అలా దుఃఖపెట్టేలా దుఃఖపెట్టి దుఃఖపెడితే దుఃఖపెట్టిస్తుంటుంది. చివరికి వాడిని వాడి దుఃఖము, వీడి దుఃఖము చివరికి ఏమవుద్దంటే వాడి కుటుంబ కుటుంబాల యొక్క దుఃఖముగా మారిపోతుంది. వాడు ఏడ్చుకుని ఏడ్చి నవ్వి ఏడ్చి నవ్వి వాడు పోతే ఆ కుటుంబం దుఃఖములో మునిగిపోతుంది. ఇది ఈ రోజుల్లో జరుగుతున్నది, మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం. ఎక్కడైనా ఈ తాగుబోతనం అనేది ఎక్కువైపోయింది. తర్వాత కుటుంబ ఆదికాండంలో ఆదికాండంలో అబ్రహాము గారు దుఃఖపడుతున్నారు. ఆదికాండము ఇరవై ఒకటో అధ్యాయము ఆదికాండం ఇరవై ఒకటో అధ్యాయము పదకొండవ వచనంలో, అతని కుమారుని బట్టి ఆ మాట అబ్రహామునకు మిక్కిలి దుఃఖము కలుగజేశాను. ఎందుకంటే దీని దీని యొక్క పూర్వపురాలు చూస్తే శారా ఏం చెప్పిందంటే, ఈ దాసిని దీని కుమారుని వెళ్ళగొట్టుము అని చెప్పింది. అంటే అబ్రహాము యొక్క కుమారుణ్ణి, అబ్రహాం యొక్క ఆ శారా ఇచ్చిన భార్యని వెళ్ళగొట్టమంది. కన్న కొడుకుని వెళ్ళగొట్టమనేసరికి ఆయనకి దుఃఖము, ఎక్కువ దుఃఖం వచ్చేసింది. మిక్కిలి దుఃఖము కలుగజేసింది అన్నమాట. ఆ దుఃఖము తర్వాత మనం అదే అధ్యాయంలో ఇరవై రెండో అధ్యాయంలో ఒకటో వచనం చూస్తే, ఇరవై రెండో అధ్యాయము మొదటి వచనంలో, ఆ సంగతులు జరిగిన తర్వాత దేవుడు అబ్రహామును పరిశోధించెను. ఎట్లనగా ఆయన అబ్రహాము అని పిలువగా అతడు చిత్తము ప్రభువా అనెను. అప్పుడు ఆయన, నీ ఒక్కడవై ఉన్న నీకు ఒక్కడిదే ఉన్న నీ కుమారుని, అనగా నువ్వు ప్రేమించు ఇస్సాకును తీసుకొని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబో పర్వతములో ఒక దాని మీద దహన బలిగా అతను అర్పించమని చెప్పెను. ఇక్కడ ఒక కుమారుని బలివ్వమంటున్నాడు దేవుడు. అక్కడ కుమారుని వెళ్ళిపోమన్నాడు, వెళ్ళిపోమంటుంది ఆమె భార్య. దానికి అతను దుఃఖపడుతున్నాడు. కానీ ఇక్కడ బలి ఇవ్వండి అన్న అక్కడ ఈయన దుఃఖపడట్లేదు. ఎంత విచిత్రమైన సంగతి అంటే ఇది. ఇంట్లో నుంచి పంపించేయటానికి దుఃఖపడ్డాడు కానీ కొడుకుని బలి ఇవ్వటానికి మాత్రం దుఃఖపడట్లేదు. ఆ శరీరానుసారమైన మనిషి, శరీరానుసారమైన సంతానమైన హాగరు యొక్క కొడుకు శరీరంలో వచ్చే దుఃఖం అది. కానీ వాగ్దాన పూరితుడు, వాగ్దాన సా ఆత్మ సంబంధి అయిన ఆత్మ వాగ్దానంతో పుట్టిన కుమారుడిని బలివ్వమనేసరికి అతనికి దుఃఖం రావట్లేదు.
ఎప్పుడైనా సరే శరీరంలో ఆశలు పెంచుకుంటే దుఃఖం కలుగుతుంది. శరీరం మీద శరీరానికి ఆశ కలిగితే దుఃఖం దుఃఖం వస్తుంది, అది పోగొట్టుకునేటప్పుడు. కానీ ఆత్మలో దాన్ని దైవ చిత్తానుసారమైన అయినప్పుడు అది ఏమాత్రం దుఃఖం ఇవ్వదు. అబ్రహాం ఎలాంటి దుఃఖపడినట్టు ఇక్కడ రాయబడలేదు. వెంటనే ఆ పని చేయడానికి స్టార్ట్ చేశాడు. ఒక దాసిని తన కుమారుని నెలమంటే బహుగా దుఃఖపెట్టి దుఃఖపడ్డ అబ్రహాము ఇక్కడికి ఎలాంటి ఎమోషన్స్ చూపెట్టలే చూపెట్టలేదు. ఇక్కడ మనకి ఎలాంటి ఎమోషన్స్ లేవు ఈయనలో. ఎప్పుడైనా సరే మనం కూడా మన శరీరాన్ని ఆస్పదంగా చేసుకుంటే ఎక్కువ ఎక్కువ దుఃఖపడుతూ ఉంటాం. శరీరాన్ని శరీరానికి సంబంధించిన ఏ కోరికైనా, శరీరానికి సంబంధించిన ఎలాంటి ఆశ అయినా, ఆసక్తి అయినా అది చివరికి చివరికి దుఃఖంగా మారిపోతుంది. తర్వాత సామెతల గ్రంథంలో పదిహేడో అధ్యాయము ఇరవై ఐదో వచనం ఏమంటున్నా, పదిహేడో సామెతలు పదిహేడో అధ్యాయము ఇరవై ఐదో వచనం, బుద్ధిహీనుడగు కుమారుడు తన తండ్రికి దుఃఖం తెచ్చును, తన్ను కనని దానికి అట్టివాడు బాధ కలగజేయను. తండ్రికి వచ్చే దుఃఖం ఇది, తల్లికి వచ్చే బాధ బాధ ఎప్పుడు వస్తుందంటే బుద్ధిహీనుడైన కుమారుడు ఉన్నప్పుడు తండ్రికి దుఃఖము, తల్లికి బాధ. అదే పదో పదో అధ్యాయంలో కూడా అదే మాట చెప్తాడు. పదో అధ్యాయం ఒకటో వచనం కూడా ఏం చెప్తున్నాడంటే, జ్ఞానం గల కుమారుడు తండ్రిని సంతోషపరచును, బుద్ధి లేని కుమారుడు తల్లికి తన తల్లికి దుఃఖం పుట్టించు. మనిషికి దుఃఖం ఏ కారణంగా వస్తుంది? చాలామందికి ఏడిస్తే బాధ ఏడిస్తే బాధ తగ్గిపోద్ది అని ఏడుస్తూ ఉంటారు కొంతమంది. యోబు గ్రంథంలో ఏమంటాడంటే, యోబు గ్రంథం పదహారో అధ్యాయంలో, ఏడుపు వల్ల బాధ ఏం తగ్గదు, ఏడుపు రాకుండా చూసుకోవాలి తప్ప ఏడుపు వల్ల బాధ ఏం తగ్గదు. పదహారో అధ్యాయం ఆరో వచనంలో ఏమంటాడంటే, నేను మాట్లాడే మాటలాడినను నాకు దుఃఖము చల్లారదు, నేను ఊరుకొనును నాకేమి ఉపదేశం ఉపశమనము కలగదు. ఎంతసేపు ఏడ్చినా ఏమి బాధకు ఉపశమనం దొరకదు. దే బాధకు ఉపశమనం ఇచ్చేవాడు దేవుడే. కాబట్టి ఒక్కోసారి దుఃఖంలో మనం దేవుని మీద నింద వేస్తూ ఉంటాం. రూతు గ్రంథంలో నయోమి ఏమంటదంటే, దేవుడు నాకు అన్యాయం చేశాడు అంటది.
అల తర్వాత ఇంకొక రకమైన దుఃఖం ఏంటంటే ప్రసంగ గ్రంథంలో ఒకటి పద్దెనిమిదిలో ఏమంటాడంటే, అధిక జ్ఞానం వలన అధిక విద్య వలన మనుషులకి దుఃఖం కలుగుద్ది అని అని చెప్తూ ఉంటాడు. అయితే మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే రెండో కొరింథీ రెండో కొరింథీ ఏడో అధ్యాయం తొమ్మిదో వచనం దగ్గర నుంచి చూస్తే, మీరు దుఃఖపడితరని సంతోషించ సంతోషించుట లేదు, కానీ మీరు దుఃఖపడి మారు మనసు పొందితరని ఇప్పుడు సంతోషించుచున్నాను. వాక్యం వాక్యం విన్నప్పుడు వాళ్ళు కొంచెం దుః దుఃఖపడ్డారు. వాక్యం వింటున్నప్పుడు మనం దుఃఖపడకపోతే ఆ దుఃఖంలో నుంచి మారు మనసు రాదు. ఎలా అనగా ఎలా అనగా ఏ విషయమునైనను మా వలన మీకు నష్టం పొందు పొందుకుండుటకై దైవ చిత్తానుసారముగా దుఃఖపడితిరి. మన దుఃఖము దైవ చిత్తానుసారముగా ఉండాలి. మన స్థితి కొరకు, మన పాపం కొరకు, లేకపోతే మన యొక్క నడవడికను బట్టి మన జీవితం కొరకు మనం దేవుని సన్నిధిలో దుఃఖపడాలి. అది దైవ చిత్తానుసారమైన దుఃఖము. దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసును కలుగజేయును. ఈ మారు మనసు దుఃఖమును పుట్టించదు. అయితే లోక సంబంధమైన దుఃఖము మరణమును కలుగజేయును. ఏడ్చి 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 చచ్చే చచ్చే శరీరానుసారమైన దుఃఖం అంటే ఏడ్చి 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 చావటం. అదే ఆత్మానుసారమైన స్థితి అంటే ప్రభువు దగ్గర నీ పాపాల కొరకు, నీ స్థితి కొరకు పశ్చాత్తాపంతో ఏడ్చి మారు మనసు పొందటం, ఆయన యొక్క రక్షణను పొందటం అనేది దైవ చిత్తానుసారమైన దుఃఖం. ఒకటో పేతురు రెండో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో కూడా, ఎవడైనాను అన్యాయముగా శ్రమ పొందుచు దేనిని దేవుని గూర్చిన మనస్సాక్షి కలిగి దుఃఖము సహించిన యెడల అది అతనికి హితమగును. ఈ మధ్యకాలంలో క్రైస్తవుల మీద దాడులు, లేకపోతే క్రైస్తవుల మీద కొంత ఒత్తిడి జరుగుతుంది. దీన్ని మనం ఎవరిని దూషించాల్సిన అవసరం లేదు, కానీ మనం దాన్ని సహించగలిగితే, ప్రభు దగ్గర మనం అంగలార్చగలిగితే మనం మనం అది మనకి హితమవుతుంది. అది చాలాసార్లు మనుషులు మనం కష్టపెట్టినప్పుడు, మనుషులు మనం దుఃఖపెట్టినప్పుడు, మనుషులు మనకు నష్టం కలిగించినప్పుడు ఎంతో ఏడుస్తాం, ఎంతో దుఃఖపడతాం, ఎంతో అన్యాయానికి గురవుతున్నాం అనే సంగతి మనకు అర్థమవుతూ ఉంటుంది. అప్పుడు దాన్ని ఆ దుఃఖము సహించిన యెడల అది మనకు హితమగును అని చెప్తుంది వాక్యం.
కాబట్టి ప్రభు వారు మనకి ఏమని వాగ్దానం చేస్తున్నారంటే ప్రకటన గ్రంథంలో, ప్రకటన గ్రంథం ఇరవై ఒకటి నాలుగులో, నీకు ఎంత ఏడుపు వచ్చినా సరే, నీకు ఎంత దుఃఖం వచ్చినా సరే, ప్రభు యొక్క వాగ్దానం మనకేముందంటే ఇరవై ఒకటి నాలుగులో, ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును, మరణం ఇక ఉండదు, దుఃఖమైనను ఏడ్పైనను వేదనైనను ఇక ఉండదు. అది ప్రభు మనకిచ్చిన వాగ్దానం. ఈ వాగ్దానం దేవుడు మనందరికీ ఇస్తున్నాడు. మన బాష్ప బిందువులు, నీకు ఎన్ని బా మనకి ఎన్నో బాధలు ఉండొచ్చు, చెప్పుకోలేని బాధలు ఉండొచ్చు. దుఃఖం ఏడవద్దమ్మా అని చెప్పటం ఈజీయే, కానీ ఆ ఏడుపును ఆపగలిగి ఆపుకోగలిగే స్థితి అనేది దేవుడు మనకి ఇవ్వాలి. లేకపోతే ఆ ఆ దుఃఖాన్ని ఆపుకోగలిగిన స్థితి దేవుడు ఇవ్వాలి. ఎప్పుడు ఇస్తాడంటే ఆయన మీద మనం ఆనుకున్నప్పుడు, ఆయన మీద మనం నిరీక్షించినప్పుడు ఆయన మన ప్రతి బాష్ప బిందువును తుడుస్తాడు. మనం దైవ కన్నీరు మనుషుల ముందు కార్చడం కాదు కానీ, మనుషుల ముందు కన్నీరు కార్చడం కాదు కానీ, ప్రభువు పాదాల దగ్గర మనం కన్నీరు కారిస్తే ఆయన మన ప్రతి బాష్ప బిందువును తుడుస్తాడు. మనకి దుఃఖమైనను ఏడ్పైనను వేదనైనను ఇక ఉండదు. ఇట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.